కలలో ఇవి కనిపిస్తే మాత్రం మీరు పొరపాటున కూడా ఎవ్వరికీ చెప్పకండి, ఖచ్చితంగా నష్టం జరుగుతుంది కాబట్టి. కొన్ని కలలు మనకి పట్టరాని సంతోషాన్ని ఇస్తాయి, కొన్ని లేనిపోని టెన్షన్స్ ఇస్తాయి. కొందరు కలలు భవిష్యత్తులో జరగబోయే వాటికి సంకేతాలు అంటారు. కొందరు అదంతా ఏముండదు, మీరు ఏ విషయం గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తారో అవే మీకు కలలుగా వస్తాయంటారు. ఇలా ఎవరి నమ్మకం వాళ్ళది. ఇక స్వప్న శాస్త్రం ప్రకారం కలలో ఇవి కనిపిస్తే మాత్రం అది మీ మరణానికి సంకేతం. మీరు నమ్మకపోయినా సరే తెలుసుకోవడంలో తప్పులేదు కదా. మనకు వచ్చే చాలా కలలు భవిష్యత్తులో జరగబోయే పరిణామాలను సూచిస్తాయని చెబుతూ ఉంటారు. అయితే కొన్ని కలలు మాత్రం పొరపాటున కూడా ఎవ్వరితో చెప్పకూడదు. మీకు వచ్చే కలలు కొన్ని మంచివి మంచివి ఉంటే మరికొన్ని చెడు సంకేతాలుగా ఉంటాయని తెలిసిందే కదా. ఇక అసలు నిద్రలో వచ్చే కలలు ఎలాంటి సూచనలు తెలియజేస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయట. ఏదైనా ఒక కల సూర్యోదయం తర్వాత వస్తే సుమారు పదిహేను రోజుల్లో అది నిజమవుతుంది. కలల గ్రంథం ప్రకారం ఎవరైనా చనిపోయినట్లు మీకు కల వస్తే మాత్రం దాన్ని ఎవ్వరితోనూ చెప్పకూడదు. ఇక ఇలాంటి కలలు మీకు వస్తే త్వరలోనే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయని అర్థం. ఇక మీ కలలో మీ మరణం కనిపిస్తే అది శుభప్రదమట. మీరు త్వరలోనే అదృష్టాన్ని పొందబోతున్నారని అర్థం. ఇక మరణానికి సంబంధించి కొన్ని అరిష్ట కలలు కూడా ఉంటాయి. కలలో ఆత్మహత్యను చూస్తే అది చాలా అరిష్టం. ఇలాంటి కల వస్తే మాత్రం మీరు ఏదైనా సరే ఇబ్బందులో పడబోతున్నారని సంకేతం. బంగారు నగలు కలలో కనిపిస్తే అది చాలా అదృష్టం. ఇలాంటి కల కూడా ఎవరితోనూ చెప్పకూడదు. ఇక బంగారాన్ని మీరు కలలో చూస్తే త్వరలోనే మీ సంపద పెరగబోతుందని అర్థం చేసుకోండి. ఇక కలలో దెయ్యం కనిపించడం కూడా భవిష్యత్తులో పెద్ద సమస్యగా సూ సూచిస్తుంది. మీకు పీడకలలు మరీ ఎక్కువగా వస్తుంటే నిద్రపోయే ముందు మీ దిండు కింద రెండు లవంగాలను పెట్టుకుని పడుకోండి. ఈ పరిహారం పాటించడం వల్ల పీడకల్ల సమస్య నుంచి బయటపడవచ్చు. అలానే మీ కలలో పాము కాటు వేసి రక్తం వచ్చినట్లు కనిపిస్తే కష్టాలు తీరిపోయి అదృష్టం పట్టబోతుందని అర్థం. అలానే పామును మీరు చంపినట్లు కల వస్తే మాత్రం ఖచ్చితంగా మీకు కష్టాలు ఎదురవుతాయి. అలానే మీ కలలో భార్య కనిపిస్తే చాలా శుభప్రదం. ఇలాంటి కలలు వైవాహిక జీవితంలో ఆనందాన్ని ఇస్తాయి. ఇక ఎవరికైనా సరే కలలో తన భార్య మరణించినట్లు వస్తే చాలా శుభం. భార్య చనిపోయినట్లు కల వస్తే శుభమేంటి అనుకుంటున్నారా? ఇలాంటి కలల వల్ల మీ భార్య వయసు పెరుగుతుంది. అంతేకాదు మీ భార్య ఆరోగ్యం కూడా బాగుంటుంది. భర్త చనిపోయినట్లు కల వచ్చినా ఇదే అర్థం. భార్యతో సన్నిహితంగా శృంగారంలో ఉన్నట్లు కల వస్తే మీ ఇద్దరి మధ్య ప్రేమ బంధం పెరుగుతున్నట్లు అర్థం చేసుకోండి. మాంసం తింటున్నట్లు కల వస్తే త్వరలో గాయాలు అవుతాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మీ కళ్ళ కుక్కలు కరిచినట్లు కలలో వస్తే మీకు కష్టాలు ప్రారంభమవుతాయి. ఒక్కోసారి మన కలలో మనల్ని ఎవరో కొట్టినట్లు అనిపిస్తుంది. అలా దెబ్బలు తింటున్నట్లు వస్తే పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారట.
పెళ్ళైనట్లు కల వస్తే జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయి. అలానే కళ్ళ కుంకుమ పెట్టుకున్నట్లు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. ఇక పరిచయం లేని స్త్రీలు వెళ్తున్నట్లు కల వస్తే మీ వైవాహిక జీవితంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం. ఇక ఉదయం మూడు గంటల మధ్య సమయం ఎంతో శక్తివంతమైనది. దీన్నే బ్రహ్మముహూర్తం అంటారు. ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల సమయంలో ఎన్నో శక్తులు ఉంటాయి. ఆ సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. కాబట్టి తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో మీకు మెలకువ వస్తే మాత్రం చాలా అదృష్టం. దేవాలయాలు, విగ్రహాలు, భగవంతుని పూజించినట్లు కలలు వస్తే భగవంతుని ఆశీర్వాదం ఉంటుంది. ఇక కలలో ముద్దు, దేవదూతలు, వివాహిత పురుషులను చూడడం మీకు చాలా మంచి సంకేతం. మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయని అర్థం. అలానే మీకు కలలో పూల చెట్టు, ఉసిరి చెట్టు, కొబ్బరి చెట్టు, బిల్వపత్రం, తులసి మొదలైన దివ్య వృక్షాలు కనిపిస్తే జీవితంలో కష్టాలు తొలగి సుఖ సంతోషాలు లభిస్తాయని అర్థం. మీ కలలో మీ తల్లిదండ్రులు, చిన్నపిల్లలు, గర్భిణీలు, తెల్ల గుర్రం, ఏనుగులు వస్తే మీకు ఐశ్వర్యం ఉంటుంది. వేద మంత్రాలు, భగవంతుని మంత్రం పఠిస్తున్నట్లు కలలో వస్తే సమాజంలో మంచి స్థానం, గౌరవం లభిస్తుంది. మీరు గుర్ర స్వారీ చేయాలని కలలో ఉన్న కన్నట్లయితే మీ ముఖం అద్దంలో చూసుకోవడం, ఆకుకాయలు తినడం, చంద్రుణ్ణి చూడడం వంటివి మీ జీవితంలో సంతోషం, శాంతిని పొందుతాయని సంకేతం. అలానే ఒక వ్యక్తి తన మరణాన్ని కలలో చూస్తే కలలో సైన్స్ ప్రకారం అలాంటి కల శుభప్రదమైనది. ఈ కల గురించి ఎవరితోనూ పంచుకోకూడదు. కానీ అప్పుడే దాని ప్రయోజనం ఉంటుంది. ఇక అలాంటి కల రాబోయే ఆనందాన్ని సూచిస్తుంది. కాబట్టి ఈ కల గురించి ఎవరికైనా చెబితే వచ్చే ఆనందం దూరం అవుతుంది. ఒక వ్యక్తి కలలో దేవుణ్ణి చూస్తే ఉద్యోగ సంబంధిత సమస్యలు త్వరలో పరిష్కారం అవుతాయని సంకేతం. ఇంకా ఉద్యోగానికి సంబంధించి ఏదైనా శుభవార్త అందుకోవచ్చు. ఇక అలాంటి కళ్ళను రహస్యంగా ఉంచాలి. ఒక వ్యక్తి కలలో తన తల్లిదండ్రులను నీరు తాగడం చూస్తే అది మంచి కలగా పరిగణించబడుతుంది. అలాంటి కళ్ళను ఇతరులతో అస్సలు పంచుకోకండి. ఇక ఈ కలలు వ్యక్తి పురోగతికి సంబంధించినవి. వాటిని ఎవరితోనైనా పంచుకుంటే ప్రగతికి అవరోధంగా మారుతాయి. ఇక కలలో వెండి కలసం కనిపించడం శుభప్రదం. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఈ కల వస్తుంది. ఇక ఈ కల గురించి ఎవరికైనా చెబితే లక్ష్మీదేవి వెనుదిరుగుతుంది. కాబట్టి ఈ కళని ఎప్పుడు ఎవరితో చెప్పుకోకండి. అలానే తలకి నూనె రాసుకుంటున్నట్లు, నక్షత్రాలు భూమికి రాలుతున్నట్లు కనిపిస్తే మరణ సంకేతంగా భావిస్తారు. అలానే కాకులు, నక్కలు, చీమలు, పాములు కరిచినట్లు కల వస్తే అది మీకు ముళ్ళు లాంటిది. మీకు పితృదోషం ఉందని కూడా సూచిస్తుంది. మీరు ప్రమాదంలో, హాస్పిటల్లో, రక్తంలో, ఆయుధంతో కొట్టుబడినట్లు కలలు వస్తే మీకు ఆరోగ్య సమస్యలు ఉండబోతాయన్న సంకేతం. గుర్రం మీద నుండి పడిపోతున్నట్లు కళ్ళు కనడం, ఇతరులు మీ జుట్టు కత్తిరించడం, మేఘాలు, జూదం, హిమపాతం, సూర్యాస్తమయం, సముద్రం, పిల్లి, అడవులు, వరదలు, కొండపై నుండి పడిపోవడం జీవితంలో సమస్యలను ఎదుర్కొనేందుకు సంకేతం.
ఏదైనా చెడు కల వస్తే దేవుణ్ణి జపించడం మంచిది. మరుసటి రోజు గుడికి వెళ్ళి పూజ చేయాలి. కలలకు పరిధి లేదు అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే మనం కనే కలల్లో సెక్స్ చేస్తున్నట్లు వస్తే వాటికి విభిన్నమైన అర్థాలుంటాయి. మీ భాగస్వామితో సెక్స్ చేస్తే ఓ రకమైన సంకేతం, అపరిచితులతో సెక్స్ చేస్తే ఇంకో రకమైన అర్థం ఉంటుంది. ఏ వ్యక్తికైనా ఇది సాధారణంగా వచ్చే కల. ఎక్కువ కాలం అతని దృష్టి మరల్చే స్వప్నం ఇది. అంతేకాదు, వారిని ఆశ్చర్యపరిచే కల అయితే ఎక్కువ శాతం ఇలాంటి కలలు ప్రజలు మర్చిపోతారు. అయితే కొందరికి మాత్రం ఇలాంటి స్వప్నాలను మర్చిపోవడం అంత సులభం కాదు. వీటిని చాలా రోజుల వరకు ఆలోచిస్తూనే ఉంటారు. అసలు ఈ కల ఎందుకు వచ్చిందా అని తనలో మదన పడుతూ ఉంటారు. ఫలితంగా మానసిక ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంది. కలలో మీ ప్రేమికులు లేదా మీ భాగస్వామితో శృంగారంలో పాల్గొన్నట్లు వస్తే విభిన్న విభిన్న అర్థాలు ఉంటాయి. మీ ఇద్దరి మధ్య ప్రేమానుబంధం ఎంతో మెరుగ్గా ఉందని, మీ దాంపత్య జీవితం ఎంతో సౌకర్యపరంగా ఆనందదాయకంగా ఉందని అర్థం చేసుకోండి. ఇదే కాకుండా మీ భాగస్వామి నుంచి మీకు కావలసినంత సుఖం లభించడం లేదు అని తెలుసుకోవచ్చు. కాబట్టి కలలో మీ జీవిత భాగస్వామితో సెక్స్ చేస్తున్నట్లు వస్తే కలలపై నిపుణులు నిర్దిష్టమైన అభిప్రాయాన్ని వెల్లడించారు. నిజ జీవితంలో వ్యక్తుల లైంగిక జీవితంలో ఎంతో కొంత సమస్య ఉంటే ఈ విధమైన కలలు వస్తుంటాయని అభిప్రాయపడ్డారు. సో విన్నారు కదండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమః శివాయ. శివాయ నమః.